నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని జెడ్పీ మైదానంలో జరుగుతున్న జిల్లా పోలీస్ స్పోర్ట్స్ మీట్ 2024 ఈ నెల 29న జిల్లా ఎస్పీ చేతుల మీదుగా ప్రారంభించారు. క్రీడల్లో గెలుపొందిన వారికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పర్యాటక మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు.
ఈవెంట్లో మన ఆనరబుల్ మినిస్టర్ గారు ఇక్కడ వచ్చారు. సో నేను నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి మన ఆనరబుల్ మినిస్టర్ welcome చేస్తున్నాను. తర్వాత మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ వినయ్ కుమార్ సార్ కూడా ఇక్కడ welcome చేస్తున్నాను. ఈ లాస్ట్ 3 డేస్ నుంచి మన పోలీస్ ఆఫీసర్ గురించి ఇక్కడ కొన్ని team games, cricket, kabaddi, volleyball, tug of war ఏర్పాటు.
పోలీస్ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్కి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, అట్లాగే ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ జరగడానికి కారకులైనటువంటి గౌరవ ఎస్పీ గారు, అలాగే పోలీసు యంత్రాంగం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, కోవిడ్ నుంచి ఈ జిల్లాలో పెద్ద ఎత్తున పోలీస్ తరఫు నుంచి స్పోర్ట్స్ మీట్ జరగడం ఇదే మొదటిసారి. So I congratulate entire team. ఇదే స్పిరిట్తో రాబోయే సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ మీట్ లాంటిది కండక్ట్ చేస్తూ ఒక డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా కలుపుతూ చేసే ఇంకో ఈవెంట్ను కూడా ఒకసారి ప్లాన్ చేసే అటెంప్ట్ చేయవలసిందిగా ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తూ ధన్యవాదాలు అందరికీ.
పోలీస్ మిత్రులను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. Specially in keeping up their health, good health. నిన్న మనం కూడా స్టేజ్లో మాట్లాడినా, ఒక గంట మనది కాదనుకుంటే 100 సంవత్సరాలు నిండే జీవితం మనదే. అట్లాగే ఈనాటి యూత్ కూడా మీరే ఆదర్శం. ఈనాటి యూత్ సమాజంలో మిమ్మల్ని ఆదర్శం తీసుకోవాలి. ప్రతినిత్యం కూడా ఎట్లయితే పోలీసులు కానీ మిలిటరీలో కానీ ఏ విధంగా అయితే ప్రతిరోజు వ్యాయామ కార్యక్రమాలు కావచ్చు, రకరకాల ఫీల్డ్స్ ఉంటాయి కదా, అవి ప్రతి వ్యక్తి ప్రతి కుటుంబంలో ఆడ మగ తారతమ్యం లేకుండా, చిన్న పెద్దల తారతమ్యం లేకుండా పాటించాల్సిన అవసరం ఉంది. అంటే దృఢత్వం కోసం. ఎప్పుడైతే మనిషి ఆరోగ్యంగా ఉంటేనే మెదడు కూడా యాక్టివ్గా పనిచేస్తుంది. టోటల్గా కాబట్టి ఈ స్పోర్ట్స్ నిత్యకృత్యం కావాలి. ప్రతి నిత్యం కూడా ప్రతి ఆఫీస్ వాళ్ళు ఎట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీస్ తీసుకుని, even your revenue department, even as a district collector, I request district collector to motivate every employee, every teacher, every student to make it a habit. ప్రతి నిత్యం కూడా ఈ కార్యక్రమం చేయాలని చెప్పని అందులో పాల్గొని, అట్లాగే మా ప్రజాప్రతినిధులు నేను చెప్పి, నేను రేపటి నుంచి ఎవరి దగ్గరికి వచ్చినా ఖచ్చితంగా విద్య విషయంలో, ఆరోగ్య విషయంలో మీరు చేస్తున్న పాత్రను బట్టే మీకు రేపు ఎంపీటీసీ బీఫారాలో ఇంకేం బీఫారాలో అంటే దీన్నే ప్రామాణిక తీసుకుంటామని చెప్పిన. విద్య పట్ల ఎట్లయితే ఎన్నికలప్పుడు ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతామో, అయిపోయిన తర్వాత ప్రతి ఇంటింటికి తిరిగి ఆరోగ్యం పట్ల, విద్య పట్ల శ్రద్ధ తీసుకొని ప్రతి గ్రామం కూడా, అంటే ఒక మనం బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటా ఉన్నాం. వందలాది మంది తెలంగాణ బిడ్డలు అమరులైన వాళ్ళు కూడా అందరిలాగా బతికే వాళ్ళే. మా చావుతో తెలంగాణ రావాలి, మా తెలంగాణ బంగారు బతకాలి, ప్రజలు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి ఒక కలతోటి ప్రాణత్యాగం చేసి మరి వాళ్ళు ఆశించినటువంటి ఆ కళ నెరవేరాలంటే ప్రతి గ్రామం కూడా ఈ యొక్క నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ఎంత అద్భుతంగా ఈ క్రీడా మైదానం కనపడతా ఉందో, ప్రతి గ్రామం కూడా క్రీడా మైదానంగా ఏర్పాటు కావాలి. దానికి 100% ప్రభుత్వ తోడ్పాటు ఉంటుంది. అట్లాగే పోలీస్ మిత్రులు కూడా, అంటే డిఫరెంట్ క్యాడర్స్ మీ అందరు కూడా మీరు అంటే మీ యొక్క అకుంఠిత కార్యదక్షత వల్ల ఎక్కడ ఎటువంటి సంఘటన జరిగినా ఇలా రెప్పలాగా సమాజం కాపాడుతూ తక్షణమే వాళ్తా ఉన్నారు. మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ keep it up, keep it up the same spirit మనందరి బాధ్యత కాబట్టి మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ.